Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. ఈరోజు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, ఆయన నీకు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు. ఈ లోకంలో చాలా సందర్భాల్లో చాలా మంది మనకు వాగ్దానాలు చేస్తూ ఉంటారు. మేము మీకు సహాయం చేస్తాం, మీ కుటుంబం కొరకు మేము ఇలా నిలబడతాం, ఈ పరిచర్లో మీకు ఇలా సహాయం చేస్తాం, ఈ వ్యాపారంలో మేము మీకు ఇంత సహకారులుగా ఉంటాం, ఇలా రకరకాల వాగ్దానాలు మనకి చేసినప్పుడు మనం వారి మీద ఆశ పెట్టుకుని భంగపడిన పరిస్థితులు మన జీవితంలో ఎన్నో కలిగి ఉంటూ ఉంటాం. చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. ఒకవేళ నీ జీవితంలో కూడా మనుషులు ఎంతో మంది నీకు నిలబడతారని ఆశపడి భంగపడ్డావేమో. అయితే ఈరోజు నువ్వు ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీదో తెలుసా? దేవుడి మీద. దేవుడు నీకు ఏదైనా ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది ఏ పరిస్థితులైనా ఆయన నెరవేర్చడానికి సమర్థుడైన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితులను బట్టి కృంగిపోయి, బాధపడి, బలహీనమైపోయి వేదన చెందుతున్న పరిస్థితుల్లో ఉన్నావో ఈరోజు ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నీకు చేసిన ప్రతి వాగ్దానము గుర్తుపెట్టుకొని ఆయన వాగ్దానం చేసిన ప్రతిదీ నీ జీవితంలో నెరవేర్చుటకు ఆయన సమర్థుడని నువ్వు గనక విశ్వసించగలిగినట్లయితే నీ జీవితంలో దేవుని కార్యాలను అత్యధికంగా నువ్వు చూడగలుగుతావు. ఆనాడు అబ్రహాము కూడా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానము నెరవేర్చబడే సమయము కొంత ఆలస్యమైపోయినప్పుడు ప్రతి మనిషి యొక్క హృదయంలో రకరకాల ఆలోచనలు, తలంపులు వస్తాయి. అబ్రహాము హృదయంలో కూడా చాలా రకాలైన తలంపులు, ఆలోచనలు వచ్చాయి. కానీ ఖచ్చితంగా నా దేవుడు నాకు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని నమ్మి విశ్వసించి ఆ కార్యాన్ని నిశ్చయంగా పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నెన్నో వాగ్దానాలు నువ్వు పొంది ఉన్నావు, కలిగి ఉన్నావు. కానీ పరిస్థితులన్నీ కూడా ఆ రీతిగా కనబడకపోవచ్చు. కానీ దేవుడు ఈరోజు నీకు మాట ఇస్తూ మరలా గుర్తు చేస్తున్న మాట ఏంటంటే, నీకు నేను ఏదైతే వాగ్దానం చేశానో ఆ వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి నేను సమర్థుడను అని చెప్తున్నాడు. కాబట్టి ఏ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోయి, నలిగిపోయి, పిసికి వేసారిపోయిన పరిస్థితుల్లో ఉన్న ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఆయన న్యాయవంతుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన కనికరం వాత్సల్యత కలిగిన వాడు, ఆయన పరిస్థితులను బట్టి తన మనసును మార్చుకునేవాడు కాదు. మా సేవా జీవితంలో కూడా ఎంతో మంది మీరింత కష్టపడి పరిచర్య చేస్తున్నారు, మీ కొరకు మేము నిలబడతాం, ఈ పరిచర్యలో మీకు సహాయం చేస్తాం అని ఎంతో మంది చెప్పి మా జీవితాల్లో వారు సహాయం చేయని పరిస్థితులు ఎన్నో ఉన్నా దేవుడు మాకు మొదట ఏ వాగ్దానం ఇచ్చాడో, ఏ దర్శనాన్ని ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని బట్టి, ఆ దర్శనాన్ని బట్టి ఆయన మాకు తోడుగా ఉంటూ, ఆయన ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటూ, ఈ పరిచర్యలో మమ్మల్ని నిలబెడుతూ, మా కుటుంబం, మా బిడ్డల విషయంలో దేవుడు సహాయం చేస్తూ మమ్మల్ని బలపరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనుషుల యొక్క వాగ్దానాలు మార్చబడతాయేమో, మనుషుల యొక్క వాగ్దానాలు నిలవబడని స్థితిలో ఉంటాయేమో, కానీ దేవుడు నమ్మదగిన వాడు, నీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే మనసు కలిగిన వాడు, నెరవేర్చగలిగిన సమర్థత కలిగిన వాడు. కాబట్టి ఈరోజు నువ్వు కృంగిపోవద్దు, కానీ దేవాది దేవుడు నీకు ఇస్తున్న ప్రతి వాగ్దానం నెరవేర్చడానికి సమర్థుడని విశ్వసించు, బలము పొందు, దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఎటువంటి పరిస్థితుల్లో ప్రభా, మనుషులు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు హృదయము బద్దలైపోయిన స్థితిలో ఉందేమో, కానీ ఈరోజు మీరిచ్చిన వాగ్దానం అయితే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడో ప్రభా. మీ మాట కొరకు ఆశ పెట్టుకొని విశ్వాసం కలిగి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను విశ్వాసమును వారికి అందరికీ మీరు దయచేసి దీవించండి. ఎంతమంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రభా, ప్రతి బిడ్డ ఎగ్జామ్లో కూడా మీరు తోడుగా ఉండండి. మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని ప్రభా, నీ ఉన్నతమైన కృపను ప్రభా నా తండ్రి ఆ బిడ్డలందరికీ మీరు దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి దీవించి ఆశీర్వదించి రక్షించి శాంతి నెమ్మది సమాధానంతో నింపి దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారో ఈ రోజు వారి జీవితంలోని ఉన్నతమైన కార్యాన్ని నెరవేర్చి ప్రభా నా తండ్రి వారిని దీర్ఘాయుష్మంతులుగా దీవించి వారి యొక్క ఆశను నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. నాయన ఎంతమంది వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో ఆ భార్య భర్తలు వారి కుటుంబం దీవించబడిన కుటుంబంగా, ఆశీర్వదించబడిన కుటుంబంగా ఉండడానికి సహాయం చేసి దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.